అలజడి రేపిన మొంథా తుఫాన్ అర్ధరాత్రి తీరాన్ని దాటేసింది. రాత్రి 11:30 12:30 మధ్య కాకినాడకు దక్షిణాన నరసాపూర్ సమీపంలో తుఫాను తీరాన్ని దాటిందని ఐఎండీ ప్రకటించింది. మొంథా తీరం దాటినా అయితే తుఫాను చింత మాత్రం ఇంకా తీరలేదు. జల ఖడ్గంలా ముప్పు వెంటాడుతూనే ఉంది. తీరాన్ని దాటిన తర్వాత తుఫాను బలహీన పట్టడానికి సాధారణంగా 6 గంటల టైం పడుతుంది. ప్రస్తుతం తుఫాను ప్రభావంతో ఈదురుగాలులు, వర్ష బీభత్సం ఏపీని హడలెత్తిస్తున్నాయి. రాత్రి 11:30 నుంచి 12:30 మధ్యలో నర్సాపూర్ దగ్గర తుఫాను తీరం దాటింది. ఇక తర్వాత విజువల్స్ మనం చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్లో డౌన్లో ఇది ఉప్పాడ బీచ్. కాకినాడ అనగానే మనకు ఉప్పాడ బీచ్ గుర్తుకొస్తుంది. సో ఉప్పాడ బీచ్లో రోడ్డు కోతకు గురైపోయింది. ఎందుకంటే most affected area Kakinada, Kakinada పరిసర ప్రాంతాలు అని ముందు నుంచి అనుకుంటున్నాం కాబట్టి సో అక్కడ రోడ్డు కోతకు గురైంది. ఎస్, ఇది నిన్నటి విజువల్. అక్కడ ఆ పక్కనున్న కాజువే దాకా, ఆ ఒడ్డు దాకా నీళ్ళు వచ్చేస్తున్నాయి. అక్కడ వెహికల్ ఉంది చూస్తున్నాం. ఇది ఉప్పాడ బీచ్కి సంబంధించింది. సో కాకినాడ దగ్గర తీరం దాటుతుందని ముందు ఎస్టిమేషన్ వేశారు అధికారులు. అయితే ఇప్పుడు అది నర్సాపూర్ దగ్గరకు వెళ్ళింది. అంటే ఒక 100 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది కాకినాడ నుంచి నర్సాపూర్ దాకా. ఉప్పాడ బీచ్లో అక్కడ రోడ్డు కోతకు గురైంది. పూర్తిగా రాకపోకలు ఆగిపోయాయి. బీచ్ రోడ్డు సముద్రం ముందుకు రావడం, భారీగా అలలు ఎగిసిపడటం మనం విజువల్స్లో చూస్తున్నాం. ఇక ఈ క్రమంలో తీరం దాటిన తర్వాత 2 రోజులు భారీ వానలు పడతాయని, మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని, ప్రజలు కూడా బయట పరిస్థితిని చూసే ఇళ్ల నుంచి బయటకు రావాలని, అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు మానుకోవాలని ముందే హెచ్చరించింది. సో ఇవాళ పరిస్థితిని చూసి, ఈ ఉదయం సిచ్యువేషన్ చూసి ప్రజలు వారి జీవనశైలిని మార్చుకోవాలంటూ ప్రభుత్వం సూచిస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ మొంథా తుఫాన్ నైరుతి బంగాళాఖాతాన్ని దాటి పశ్చిమ దిశగా సాగి అంతర్వేదిపాలెం దగ్గర తీరాన్ని దాకింది. గంటకు 15 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉత్తర వాయువ్య దిశగా కాకినాడ వైపు ప్రయాణించింది. కాకినాడకు దక్షిణాన నరసాపూర్ దగ్గర మొత్తానికి తీరాన్ని దాటింది.
भाग रहा है, भाग रहा है।
पानी खींच रहा है, उड़ जा।
हाँ। ए महावीर, महावीर, ये महावीर।
తీరం దాటినా అలజడి మాత్రం ఇంకా తగ్గలేదు. తగ్గేదే లేదన్నట్టుగా తీరం వెంట మొంథా తుఫాన్ ఇంకా విజృంభిస్తూనే ఉంది. ఉప్పాడ తీరం ఇంకా ఉగ్రంగా ఉప్పొంగుతూనే ఉంది. ఎగసి పడుతున్న అలలతో సముద్రం అంతకంతకీ ముందుకు దూసుకొస్తోంది.
पानी खींच रहा है ऊर्जा।
బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారింది. తీరం వెంట గాలులు బలంగా వీస్తున్నాయి. వానలు దంచి కొడుతూనే ఉన్నాయి.
ए महावीर महावीर ए महावीर।
తీవ్ర తుఫానుగా ఒక 6 గంటలు తన శక్తిని కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కోస్తా జిల్లాల మీద ఇంకా వర్షం కానీ గాలులు కానీ ఉండే అవకాశం ఉంది. ఇంటీరియర్ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల 29వ తేదీ అయినా ఈ రోజున అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాలలో, అత్యంత భారీ 1-2 ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. 30వ తేదీని కూడా ఉత్తర కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు 1-2 చోట్ల పడే అవకాశాలు ఉన్నాయి.
भाग रहा है, भाग रहा है।
पानी खींच रहा है ऊर्जा।
हाँ।
అది వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నమాట. క్లౌడ్ మాస్ ఎఫెక్ట్తో మరో 2 రోజుల్లో మొంథా తుఫాను ప్రభావం కొనసాగుతుందంటున్నారు తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు. ఏపీలో దీని ప్రభావంతో భారీ, అత్యంత భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాలు ఎఫెక్ట్ అయ్యాయి. సముద్రం ఉప్పొంగింది, ముందుకొచ్చింది సముద్రం. దీంతో కొన్ని గ్రామాల ప్రజలు భయపడుతున్నారు. ప్రధానంగా ఎక్కడైతే తీరం దాటిందో ఈ నర్సాపూర్ దగ్గర ప్రాంతాలు అంటే అంతర్వేది దగ్గర ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో సముద్రం ముందుకొచ్చింది. దీంతో వారు భయపడిపోతున్నారు. ఇక ముందుగానే మత్స్యకార కుటుంబాల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. వాళ్ళైతే సముద్రానికి దగ్గరగా ఉంటారు కాబట్టి. అండ్ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, తర్వాత పాత ఇళ్ళు ఉన్నవాళ్ళు, సో ఇక రిపేర్లలో ఉన్న ఇళ్లలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు. సో ఎలాంటి ప్రాణ నష్టము జరగకుండా, మ్యాక్సిమం ఆస్తి నష్టము జరగకుండా చూసుకుందామని ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఆ క్రమంగా అన్ని చర్యలు తీసుకుంది.